ఇక జాను మాత్రం వివేక్తో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు అప్పుడు అనుకోకుండా నాకు ఇచ్చావు కదా, మళ్ళీ నాకు మనస్ఫూర్తిగా ఇస్తే బాగుంటుంది అనే విధంగా చెప్తూ ఉంటే ఏంటది, ఏమివ్వాలి అని జాను అనగానే, అదే ఇందాక ఇచ్చావు కదా జాను, అలా ఇచ్చి పూర్తి చేస్తే చాలా బాగుంటుంది అని విధంగా వివేక్ అంటూ ఉంటే జాను మాత్రం కోపంగా, వద్దు, నాకు అలాంటివి నచ్చవు, ఏదో అనుకోకుండా ఆ క్షణం అలా జరిగిపోయింది అలా అని. అబ్బా జాను, ఎందుకు జాను ప్రేమగా అడిగినప్పుడు ఎందుకు నువ్వు నా కోరికని యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు? యాక్సెప్ట్ చేయొచ్చు కదా. నువ్వంటే నాకు ఎంత ఇష్టం తెలుసా జాను, నిజంగా నాకంటే నువ్వే ఇష్టం. ఎందుకు నువ్వు అర్థం చేసుకోలేకపోతావు? ఒకసారేమో అర్థం చేసుకున్నట్టే చేసుకుంటావు, కానీ మళ్ళీ అర్థం చేసుకోవు. ఇవన్నీ ఇప్పుడేం కుదరవు, పెళ్ళి తర్వాతే ఏదైనా సరే అనే విధంగా అనగానే వెంటనే వివేక్ అలానే చూస్తూ ఉండగా జాను అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అప్పుడు వివేక్ వెంటనే జాను చేయిని గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడు జాను, వదులు వివేక్, ఎవరైనా చూస్తే బాగోదు, ఇప్పుడు ఇక్కడ ఎవ్వరూ లేరు, ఏం కాదు, చెప్తున్నాను కదా వివేక్, ప్లీజ్ వివేక్ అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే గట్టిగా తన వద్దకు లాగి నడుముపై గట్టిగా పట్టుకొని అలా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. మరోవైపు మాత్రం ఫ్లవర్ వాస్ క్రింద పడగానే వెంటనే లక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అప్పుడు మిత్ర వెంటనే ఆ ఫ్లవర్ వాస్ని పగిలిన ముక్కలను తీయబోతూ ఉంటాడు. అంతలో లక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి, మీరుండండి నేను తీస్తాను అని అంటూ వెంటనే లక్ష్మి అలా తీయబోతూ ఉంటే, ఏంటి నువ్వు ఇలా తీసి నా మనసులో కన్సర్న్ పొందాలని చూస్తున్నావా? అదేం లేదు, మీరు గాయపడకుండా ఉండాలని. నా మీద నీకు అంత ప్రేమ ఉందా? మీ మీద నాకు ప్రేమ ఎప్పుడూ ఉంటుంది, కానీ నా మీదే మీకు ప్రేమ ఉండదు అని అనగానే అంతలో ఒక్కసారిగా లక్ష్మి చేయికి గుచ్చుకుంటుంది. అంతలో లక్ష్మి ఏమైంది అని అనగానే లక్ష్మి చేయి నుండి బ్లడ్ వస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే మిత్ర చేయిని తీసి గట్టిగా పట్టుకుంటాడు. లక్ష్మి అలానే మిత్రను చూస్తూ ఉంటే మిత్ర కూడా లక్ష్మిని అలాగే చూస్తూ ఉండిపోతుంది. అలా ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. అంతలో మనీషా వచ్చి చూసేసరికి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా?
అది కాదు మనీషా, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. తప్పుగా అర్థం చేసుకునేదేంటి? అయినా లక్ష్మి, నువ్వు మిత్ర రూమ్కి ఎందుకు వచ్చావు? మనీషా, నేను మిత్ర రూమ్కి వచ్చే రైట్స్ నాకు ఉన్నాయి. అయినా నువ్వెవరు నాకు చెప్పడానికి? నేను మిత్రకు కాబోయే భార్యని. మిత్ర, ఏంటి మిత్ర ఈ నాన్సెన్స్ ఏంటో నాకేం అర్థం కావట్లేదు. మనీషా, ఇక్కడ ఏం జరగలేదు, నువ్వు అనుకున్నట్టుగా ఇక్కడ ఏమీ లేదు. ఏంటి మిత్ర, అసలు ఈ లక్ష్మిని ఇలా నీ పక్కన చూస్తేనే నాకు ఒళ్ళు కంపరంగా ఉంది. అలాంటిది నేనెలా ఊరుకోవాలి? మనీషా, నువ్వు అనుకున్నట్టుగా ఇక్కడ ఏదీ లేదు. ఫ్లవర్ వాస్ క్రింద పడింది అంతే. అలా తీయబోతుంటే లక్ష్మి చేతికి గాయమైంది. గాయమైతే ఫస్ట్ ఎయిడ్ తెచ్చుకొని తనకు తానే సెల్ఫ్గా చేసుకోవాలి. కానీ నువ్వు చేయడమేంటి మిత్ర? ఏదో అనుకోకుండా జరిగిపోయింది. నా భర్త నాకు కాకపోతే ఇంకెవరికి చేస్తాడు? స్టాప్ it, ఆపుతారా అని విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి మిత్ర వెళ్ళిపోతూ ఉంటే, లక్ష్మి, నువ్వు మిత్ర మనసులో స్థానం కోసం ఇవన్నీ వేషాలు ఇస్తున్నావని నాకు అర్థమవుతుంది. అయినా నా భర్త దగ్గర నేనెందుకు వేషాలు ఇస్తాను? ఒకరు చెప్తే చెప్పించుకునే పరిస్థితిలో నేను లేను మనీషా అని విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, అప్పుడు వెంటనే నీ సంగతి ఇలా కాదే, ఇప్పుడు ఇంకొద్ది క్షణాల్లో ఫారెన్సిక్ వాళ్ళు దిగుతారు, అప్పుడు చెప్తాను. నిన్ను ఈ ఇంటి నుండి గెంటేసే సమయం అప్పుడు వస్తుంది, అప్పుడే నాకు మనశ్శాంతి అని మనీష మనసులో అనుకుంటూ ఉంటే, అదే సమయానికి ఫారెన్సిక్ వాళ్ళని చూసి, ఆంటీ, మిత్ర, లక్ష్మి ఎక్కడ ఉన్నారు, త్వరగా రండి అని అనగానే వెంటనే అందరు కూడా హాల్లోకి వస్తారు. ఏమైంది మనీషా, ఏం జరిగింది? ఆంటీ, ఫారెన్సిక్ వాళ్ళు వచ్చారు కదా, జున్నుని పిలవండి, వాళ్ళు టెస్ట్ చేస్తారు. అప్పుడు వెంటనే లక్ష్మి మాత్రం, మనీషా నేను ధైర్యంగా పిలుస్తాను, జున్ను త్వరగా రా నాన్నా అని అనగానే వెంటనే, అమ్మా ఏంటమ్మా? అంతలో మిత్ర వచ్చావా? ఇదిగో వీళ్ళిద్దరినీ కూడా టెస్ట్ చేయండి, అసలు ఈ జున్ను మిత్రకు తండ్రా కాదా చెప్పేసేయండి అని అనగానే అప్పుడు వెంటనే ఇద్దరి హెయిర్ని తీసుకుంటారు. ఇక లక్ష్మి మాత్రం అలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఆంటీ, ఇంకొద్ది క్షణాల్లో అర్జున్కి కొడుకని, జున్ను తండ్రి అర్జున్ అని ఇక చెప్పేస్తారు. ఆ తర్వాత లక్ష్మిని ఇంట్లో నుంచి గెంటేయడం ఖాయం. మనీషా, నువ్వు గెంటేస్తారు అని అంటున్నావు, అంతా నువ్వు సెట్ చేసావా? డబ్బులిచ్చి ఆల్రెడీ సెట్ చేసేసానాంటీ.
రిపోర్ట్ కూడా జున్ను తండ్రి అర్జున్ అనే వస్తుంది, మీరు కంగారు పడాల్సిన అవసరమే లేదు అని మనీషా ఎంతో సంతోషంగా అంటూ ఉంటే అంతలో మనీషా మాట్లాడిన మాటలని లక్ష్మి విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు రిపోర్ట్స్ తప్పుగా వస్తే మిత్రగారు ఇక ఎప్పటికీ నమ్మరు, నా మీద నమ్మకం పూర్తిగా పోతుంది. ఆయన నమ్మకాన్ని నేను కాపాడుకోవాలంటే జున్ను తండ్రి మిత్ర అనే రావాలి. నేనేం చేయాలి? ఏం చేస్తే రిపోర్ట్స్ మారిపోతాయి? ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇంకొద్దిసేపట్లో రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి. మనీషా ప్లాన్ వల్ల జున్ను తండ్రి అర్జున్ అని వస్తే ఇంకేమైనా ఉందా? ఇంట్లో అందరి నమ్మకాలను నేను పోగొట్టిన దాన్నవుతాను. ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అని లక్ష్మి కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. అంతలో రిపోర్ట్స్ వ్యక్తి ఇదిగోండి సార్ రిపోర్ట్స్ అని అంటూ మిత్ర చేతిలో పెట్టగానే ఇక మనీషా ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటే లక్ష్మి చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. అంతలో మిత్ర ఆ రిపోర్ట్స్ని ఓపెన్ చేసి చూస్తాడు. ఇక మిత్ర మాత్రం అలానే చూస్తూ ఉంటే, ఏంటి మిత్ర షాక్ అయిపోయావా అందులో అర్జున్ పేరుని చూసి? నేను ముందే చెప్పాను అందులో అర్జునే వస్తాడని, ఎందుకంటే నాకు ముందు నుంచి అనుమానంగానే ఉంది ఆ జున్ను తండ్రి అర్జునే అని. అప్పుడు వెంటనే అరవింద మాత్రం, ఇలా రిపోర్ట్స్లో ఏముందో తెలియకుండా నువ్వెలా మాట్లాడతావు మనీషా అని అరవింద కోపంగా అంటూ ఉంటే, ఆంటీ ఇందులో ఏముందా ఆంటీ, ఖచ్చితంగా జున్ను తండ్రి అర్జున్ అనే వస్తుంది, కావాలంటే ఇదిగో ఈ రిపోర్ట్స్ మీరు చూడండి అని అనగానే అరవింద చూసి, మనీషా ఇందులో ఏముందో తెలుసా, జున్ను తండ్రి మిత్ర అని ఉంది అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా మనీషా షాక్ అయిపోతుంది. ఏంటంటే మీరంటుంది అందులో జున్ను తండ్రి మిత్ర రావడం ఏంటి? లేదంటే ఖచ్చితంగా అలా జరగదు. అసలు ఏంటి మనీషా నీ నాన్సెన్స్ ఏంటి? నేను ఎప్పుడూ లక్ష్మిని ఈ విధంగా అనుమానించలేదు. ఈ అనుమానాన్ని ఎందుకు క్రియేట్ చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. నాకు ఫస్ట్ నుంచే తెలుసు జున్ను ఏ నా కొడుకని, ఇక ఇంతటితో ఆపేసేయ్ అని అంటూ కోపంగా మిత్ర అక్క నుండి వెళ్ళిపోగానే మనీషా ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది.